Hello all, welcome to my channel All is well. My name is Josh. ఇది మన సిరీస్లో 10th video. నాన్న మనల్ని ఎప్పుడు వెంటాడే ఒక ఎమోషన్. ప్రతి ఒక్కరి లైఫ్లో నాన్న యొక్క రెస్పాన్సిబిలిటీ, ఇంపార్టెన్స్ అనేది చాలా ఉంటుంది. ఈ ఫోటోని చూడండి, ఎంత మంచి డెప్త్ ఉందో. ఒక తన కొడుకు కోసం తను త్యాగం చేసుకుని ఆ గొడుగు ఒక పక్కన ఆయన తడుస్తూ తన కొడుకు కోసం ఆ గొడుగును పట్టాడు. అంటే ఎంత రెస్పాన్సిబిలిటీ అండ్ ఎంత ప్రేమ ఉంటే అలా చేస్తారు. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల కోసం చాలా త్యాగాలు అయితే చేస్తారు. అది తల్లి అయినా తండ్రి అయినా వాళ్ళు వాళ్ళ ప్రేమను ఎంతో అపురూపంగా మన కోసం దారబోస్తారు. తల్లి 9 నెలలు తాను మోసి మనల్ని ఎన్నో కష్టాలు పడి కంటుంది. కన్న తర్వాత తండ్రి ఆయన ఉన్నంత వరకు మనల్ని ఒక ప్లేస్లో, ఒక పొజిషన్లో చూడాలని కోరుకుంటాడు. దానికోసం ఆయన ఎన్నో కష్టాలు పడతారు, ఎంతో శ్రమ చేస్తారు. So first respect our parents. అలాని అందరి పేరెంట్స్ అలా ఉండరు. ప్రతి ఒక్క లైఫ్లో వాళ్ళ తండ్రి మంచిగా ఉండాలనే రూల్ లేదు. ప్రతి ఒక్క లైఫ్లో వాళ్ళ తల్లి అంత ప్రేమగా ఉండాలనే రూల్ లేదు. వాళ్ళు చాలామంది తల్లిదండ్రులు అయితే చాలా తల్లిదండ్రుల వల్లే పిల్లలు పాడైపోతున్నారు. ఇదైతే వాస్తవం. పిల్లలు ఎంత పాడవుతున్నారో దానికి మెయిన్ రీజన్ కూడా తల్లిదండ్రులు అవుతున్నారు. తల్లిదండ్రులు అందరూ మంచి వాళ్ళు ఉంటారు, అలానే పిల్లలు కూడా అందరూ మంచి వాళ్ళు ఉంటారు. కానీ నీ పిల్లల్ని నువ్వే మంచిగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఫస్ట్ గురువులు తల్లిదండ్రులు అని చెప్పేసి మనకి పురాణాల్లో కూడా ఉంది. సో మనం మంచిగా ఉంటే మన పిల్లలు కూడా మంచి దారిలో వెళ్తారు. అలానే ఫ్యామిలీలో మనం తల్లిదండ్రులు మంచిగా లేకపోతే ఆ ప్రభావం పిల్లల మీద చాలా దారుణంగా పడుతుంది. ఇప్పుడు సపోజ్ ఒక ఫ్యామిలీలో తండ్రి అనేవాడు తాగుబోతయ్యి పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకుండా వాళ్ళని కొడుతూ తిడుతూ చిరాకు చిరాకుగా చేస్తుంటే వాళ్ళ తండ్రి మీద ఆ పిల్లలకి విపరీతమైన కోపము, అసహ్యం అనేది వస్తుంది. అలాంటి అసహ్యం వచ్చినప్పుడు తండ్రి మీద ఆయన ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. సేమ్ లైక్ తల్లి కూడా వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉండాలి. చాలా జరుగుతూ ఉంటాయి సొసైటీలో. సో అందరి తల్లిదండ్రులు మంచిగా ఉండరు, అందరి పిల్లలు మంచిగా ఉండరు. సో ఫస్ట్ తల్లిదండ్రులు పిల్లలకి ఒక మార్గదర్శకంలా ఉండాలి. పిల్లలు కూడా దాన్ని పాటిస్తూ వాళ్ళు వాళ్ళ గోల్స్ని రీచ్ అవ్వాలి. ఓకే, అర్థమవుతుంది కదా?
Thanks for watching. Video మీకు నచ్చింది అనుకుంటున్నా. Please like, share, subscribe and hit the bell icon.